GVTV news, Medchal జిల్లా ఘట్కేసర్. భారతీయ జనతా పార్టీ ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షులు కొమ్మిడి మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హిందూ దేవీ దేవతలపైన అనుచిత వ్యాఖ్యలు చేసి హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడినందుకు నిరసనగా ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేసి నిరసన తెలియజేయడం జరిగింది. రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్నం చేసే క్రమంలో పోలీస్ వారు అడ్డుకున్నారు. ఈ నిరసన ధర్నా కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కార్యదర్శి పిప్పర్ల హనుమాన్, మున్సిపల్ ఉపాధ్యక్షులు రామతీర్థ, మున్సిపల్ ప్రధాన కార్యదర్శి చెల్లక శ్రీధర్, కోశాధికారి మేడబోయిన నరేష్, బీజేవైఎం అధ్యక్షులు కొమ్మిడి విక్రాంత్ రెడ్డి, ఉపాధ్యక్షులు అనిల్ గౌడ్, యువమోర్చా ప్రధాన కార్యదర్శి సురేంద్ర, సీనియర్ నాయకులు ఎదుగాని శ్రీరాములు, పల్లె మధు, బండ్లగూడ కిషోర్ గౌడ్, శోభన్, కట్ట మధుసూదన్ రెడ్డి, ఉదయ్, సుమిత్, బూత్ అధ్యక్షురాలు ఆకుల పద్మ, మమతా శర్మ, ప్రతాప్ రెడ్డి మరియు కార్యకర్తలు, హిందూ సోదరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి, హిందూ వ్యతిరేకి రేవంత్ రెడ్డి, భారత్ మాతా కీ భారత్.
బంధువుగా, హిందువుగా, ఒక హిందువుగా ఇలా రేవంత్ రెడ్డి హిందువుల జోలికి వచ్చావనుకో, నిన్ను బొంద పెడతారు తొందరలే. హిందుగాలు బొందుగాళ్ళు అంటే గతంలో బొంద పెట్టింది మర్చిపోయినావా? ఎవరి మెప్పు కోసం ఇవాళ నువ్వు హిందువులను అవమానిస్తూ, హిందూ దేవుళ్ళను అవమానిస్తూ మాట్లాడుతున్నావు? ఖబర్దార్ బిడ్డ, కొంతమంది ఓట్ల కోసం ఇవాళ నువ్వు ఓట్ల రాజకీయం కోసము ఇవాళ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా హిందువులను అవమానిస్తూ మాట్లాడుతున్నావు. ఇవాళ గద్దెనెక్కినని చాలా గౌరవపడుతున్నావు, అహంకారపడుతున్నావు. బిడ్డ, నిన్ను గిట్ట బొంద పెట్టేస్తారు హిందువులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, జై జై మాతా.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నాము. హిందూ వ్యతిరేకి అని మాట్లాడడం, హిందూ దేవుళ్ళ పట్ల, దేవీ దేవతల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
आप किस धर्म से बिलोंग करते हो और आपके गांव में किस देवी की पूजा होती है? एल्लम्मा की पूजा होती है, पोशम्मा की पूजा होती है, तो आपको कौन हक देता है कि हिंदुओं के देवियों का अपमान करें? और आप राहुल गांधी और सोनिया गांधी के साथ ही मिलके रह रहे हो, आप ही उस धर्म को फॉलो कर लिए हो क्या? अभी हम आपको कोई अधिकार नहीं है कि किसी देवी देवता का अपमान करें। हम भारतीय जनता पार्टी वाले चुप नहीं बैठेंगे। जय श्री राम।
6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అంటారు. ఎందుకంటే క్షణ క్షణం కణం కణం భరతమాతకే సమర్పితం, కాషాయపు వెలుగులం అనేటువంటి నినాదాలు గోడల మీద రాసినటువంటి రేవంత్ రెడ్డి గత కొన్ని రోజుల నుంచి ఢిల్లీకి పోతుండు, అక్కడ ఉన్నటువంటి ఇటలీ వాళ్ళని కలుస్తుండు. ఇప్పటికి 50-60 సార్లు ఢిల్లీ పోయిండు. ఆ ఇటలీ పార్టీలో జాయిన్ అయ్యిండు కాబట్టి రేవంత్ రెడ్డికి ఇటలీ ధమాక్ వచ్చింది. మొన్న జూబ్లీహిల్స్లో చూసినట్టయితే ఎంఐఎం తొత్తులుగా మారిండు కాబట్టి సగం ఎంఐఎం ధమాక్, సగం ఇటలీ ధమాక్, అసలు ధమాక్ పోయింది. కాబట్టి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి ఒకటే గుర్తు పెట్టుకోవాలి, రేవంత్ రెడ్డి దేవీ దేవతల పట్ల అనుచితంగా అవమానకరంగా మాట్లాడినావు. మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఒక ఇంటర్వ్యూలో చెప్పినావు, నేను కూడా 10 నిమిషాలు పూజ చేస్తా, మా ఇంట్లో మా కుటుంబం పూజలో పాల్గొంటుంది రోజు అర్ధ గంట అని చెప్పినావు. నీ ఇంట్లో నీ కుటుంబం ఏ దేవీ దేవతలను పూజిస్తారో నువ్వు సమాధానం చెప్పాలి ఈరోజు హిందూ సమాజానికి. నువ్వు 10 నిమిషాలు పూజ చేస్తున్నావు కదా, ఏ దేవీ దేవతను నువ్వు ఆరాధన చేస్తావో సమాధానం చెప్పాలి. కాబట్టి ఇటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే హిందూ సమాజం ఇంతకు ముందుకు లాగా లేదు. మొత్తం హిందూ సమాజం రాష్ట్రంలో దేశంలో ఐక్యమవుతుంది. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇంతకుముందు హిందూ వాళ్ళు బొందుగాలు అన్నటువంటి కేసీఆర్ను, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పాతాళంలో దొక్కిండ్రు. నీకు కూడా రాబోయేటువంటి రోజుల్లో అదే గతి పడుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఈ హిందూ వ్యతిరేక పార్టీలను, హిందూ వ్యతిరేక శక్తులను మొత్తం హిందూ సమాజం బొందబెడుతుంది, పాతాళానికి దొక్కుతుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాషాయ రెపరెపలు చూడబోతుంది అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఇకనైనా కళ్ళు తెరిచి మొత్తం హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.